ఇది Bbetter K S M sixty six ashwagandha capsules అనేది మార్కెట్లో మనకు లభిస్తాయి. దీని యొక్క ఉపయోగం ఏంటంటే, వితానియా సోమినిఫెరా అనేది కొన్ని వేల సంవత్సరాల నుండి లైంగిక శక్తిని పెంపొందించుకోవడానికి, ఎవరికైతే టెస్టోస్టెరాన్ హార్మోను తక్కువగా ఉన్నదో, పిల్లలు కానీ ఎవరైతే జంటలు ఉన్నారో వారు మేలు ఫీమేల్ కలిపి వాడినట్టయితే కూడా వాళ్ళకు ఒక త్రీ ఫోర్ మంత్స్ లోపట్నే ఒక బ్రహ్మాండమైన రిజల్ట్ దొరుకుతూ ఉంది. పాలల్లో బాగా మరిగించేసి కాస్త నెయ్యి వేసి వాళ్ళకు ఆ నెలసరి సమయంలో త్రీ డేస్ కానీ ఫైవ్ డేస్ కానీ ఉదయం సాయంత్రము ఒక ఫిఫ్టీ ఎంఎల్ కనుక సేవించినట్టయితే next or one or two months లోపట్నే వాళ్ళకు గర్భధారణ జరిగే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయని మా ఆయుర్వేదం చెప్తా ఉన్నది. కాబట్టి మీరు ఆ రకంగానే వాడచ్చు. ఇది ముఖ్యంగా కేవలం లైంగిక శక్తిని, టెస్టోస్టెరాన్ హార్మోన్ను పెంపొందించడమే కాకుండా ఎవరికైతే బరువు తగ్గాలనుకున్న వాళ్ళకు కూడా ఇది బీ బెటర్ వారి అశ్వగంధ బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అట్లాగే ఇది పెయిన్ కిల్లర్గా పనిచేస్తుంది.